హాయ్ ఆల్! ఇవాళైతే నేను christmas పార్టీకి వెళ్ళిపోతున్నాను. మా ఫ్రెండ్ ఇన్వైట్ చేసింది. నేనైతే ఫస్ట్ టైం అండి christmas పార్టీని అటెండ్ చేయడము. చిన్నప్పుడు ఎప్పుడో మా డాడీ వాళ్ళు తీసుకెళ్ళేవారు. బట్ అప్పుడు ఎలా ఏంటి అనేది అయితే ఏం గుర్తులేదు. ఇప్పుడు christmas party అంటే నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. ట్రీ చూసారా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారో. అండ్ దాంతోపాటు ఇలాగా స్మాల్ ట్రీ కూడా పెట్టారనమాట పక్కన. ఇంకా ఫ్రెండ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. సో మేమైతే రెడ్ కలర్ థీమ్ తీసుకున్నాము. మాతో పాటు మా పిల్లలకు కూడా రెడ్ కలర్ వేసి వాళ్ళని కూడా బాగా మాతో పాటు మింగిల్ అయ్యేలాగా చేసామన్నమాట.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Yay! Merry Christmas! Thank you.
మాకు తెలిసిన ఒకే ఒక పాట పాడేసి వ్రాపప్ చేసాము. ఎందుకంటే వాళ్ళు కూడా చర్చికి వెళ్ళాలి కాబట్టి. తర్వాత మంచిగా ఫొటోస్ దిగేసాము. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.